ఇగో ఫుల్ చలి పెడుతుంది. అప్పుడు లేచిన మస్కున బాగా చలి పెడుతుంది. ఇగో పందిరి ఏదాలు కచ్చిర్రు ఇక. ఇయ్యల్ల పైడి కదా, ఇగో అందరు పందిరి ఏదాలు కచ్చిర్రు. రాత్రి హల్దీకి వేసిన పువ్వులన్నీ మంచిగా పందిరికి కట్టేసిర్రు. ఇప్పుడేమో ఈ మామిడి కొమ్మలతోని మొత్తము పందిరికి కట్టేస్తుర్రు. ఇక పల్లెటూర్లలో అయితే మంచిగా గుంజలు వాతి, ఇట్లా మామిడి కొమ్మలు, కట్టెలు ఇట్లుంటాయి కదా, మంచిగా పందిరేసి కడతారు. కానీ ఈడ ఇక తడకలేసి అవిట్లకే మామిడి కొమ్మలు కడుతుర్రు. ఇగో రాత్రి హల్దీకి కట్టిన పువ్వులన్నీ పందిరికి కట్టిర్రు. ఇప్పుడేమో ఈ మామిడి కొమ్మలు, తోరణాలు గిట్ల మొత్తం కడుతుర్రు. మంచిగా రాత్రి గేటుకు గిట్ల మొత్తం పువ్వులు కట్టేసి పండుకున్నాం. ఇగో మా ఊర్లో అయితే మంచిగా కట్టెలతోనే ఎత్తారు. ఈడ మంచిగా తడకలు కట్టిర్రు, ఎత్తుర్రు.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి.
సన్నిగా తెల్లగత్తున్నావు, సన్నిగా తెల్లగత్తున్నావు. మొత్తం తడకలతో కడుతుర్రు. మా ఊర్లో మంచిగా కట్టెలు పందిరి మంచిగా ఎత్తారు. ఆ? మళ్ళా నాలుగు కొట్టంగానే, మస్తు.
వేరు, మా ఊరు వేరు.
ఏ మంచిగా మా పల్లెటూర్లలో ఎట్లుంటది, మస్కున 4 గంటలకు వస్తారు పందిరేయదాలి తెలుసా? ఇగో గింత లేట్ అవుతుంది. ఆ? అదే మరి, ఎంతైనా పల్లెటూరే మంచిగా. ఆవు, పల్లెటూరే మంచిగా. ఏమై బొమ్మర్ది? ఆ? కొమ్మలు కట్టవా? బొమ్మర్ది, బొమ్మర్ది అంటే అందరు నవ్వుతారు ఇక. సన్నీ. అట్లా. ఇది కాదు, అద్భుతం. కాబోయే పెళ్లి కొడుకు కదా? కాబోయే పెళ్లి కొడుకు. ఇంకొక 2 నెలలు అయితే ఆయన పెళ్లి కూడా అవుతుంది. ఇంకే చిన్న బొమ్మర్ది గాడున్నాడు.
ఇప్పుడు పెద్ద చిన్న బామ్మర్ది, యాడున్నావు నువ్వు?
చిన్న బొమ్మర్ది. సిగ్గు చల్లా ఉండని. ఆ?
అగో, పెద్ద బామ్మర్ది గాడున్నాడు.
ఆ?
అగ్గో.
ఏడి?
అగ్గో, అగ్గో. అందరికన్నా పెద్ద బామ్మర్ది.
ఈయననా? అయ్యో, నాకు తెలియదు మరి. రాత్రి ఫుల్ చేసినావు అత్తమ్మ డాన్స్. ఆ? బుల్లెట్ బండెక్కి వచ్చేటబ్బా, కుడు, కుడు, కుడు.
నా కొడుకు పెళ్లిలో నేను డాన్స్ ఫుల్.
మంచిగా మీరు వేసిర్రు కానీ మాకు వేయనీయలేరు, డీజే బంద్ చేసిర్రు. అయ్, నువ్వే వేయలేదు డాన్స్ రాత్రి. అయ్యో, పన్నప్పుడు నాగుంబాము లెక్క.
కాదు, రాత్రి చలి ఫుల్ కొట్టినా, మొత్తం ఒక్కళ్ళకన్నా కానీ నిద్ర పట్టనీయలేవు ముసల్దానా. మొత్తం ఒక్కళ్ళకన్నా కానీ నిద్ర పట్టనీయలేవు ముసల్దానా. పోరగాళ్ళు దాసుకుంటారు, మైదాకు పెట్టుడే కరా, మళ్ళీ ఇగో దాసుకుంటారు. నీ డిజైన్ చూపెట్టే అక్క. కాదు, మా అక్క డిజైన్.
సూపర్ ఉన్నది నా ఇది చూడు.
ఆ, మంచిగుంది. ఇటు మొత్తం చీకటి, ఇటేం పోయి సుక్కలు చందమామ. ఇటు మొత్తం చీకటి, ఇటేం పోయి సుక్కలు చందమామ.
ఈ అమ్మ, ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
మట్టినే. పోరగాళ్ళు అందరు చందమామనే పెట్టుకుంటుర్రేమే, ఒక్కళ్ళన్నా సూర్యుడిని దించుకుంటలేరు మీరు. చలి పెడుతుంది. ఏది? అందరు చందమామనే దించుకుంటుర్రు. ఆ, సూర్యుడిని దించుకోరి, చలికాలం సూర్యుడిని దించుకుంటే ఎచ్చా ఉంటాయి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
మంచిది డిజైన్. అందరు సేమ్ సేమ్ డిజైన్. ఆ, అక్క నీ డిజైన్ చూసే చేసుకున్నది స్రవంతి అవ్వ. ఆమె నీ డిజైన్ మంచిగా ఉంది. నీ డిజైన్ డబ్బింగ్ కొట్టింది స్రవంతి. ఏది? ఏది? చూడు, మా అక్క డిజైన్ అది. కాపీ కొట్టింది చూడు. దాని డిజైన్, నీ డిజైన్. చూడే, అది ఎంత మంచిగా చేసుకుంటుంది.
మీరు మంచిగా చేస్తారని మీ డిజైన్ కాపీ కొట్టి.
పెట్టుర్రు. ఒక్కళ్ళన్నా కానీ నాకు పెడతలేరు ఇగో. మంచిగా పెట్టాలా? అంతేనా? వచ్చిన డిజైనే. ఏమద్దవ్వా నీ సుక్కలు? నీ సుక్కలు వద్దవ్వా నాకు?
చందమామ చుట్టూరా సూర్యుడు.
ఆవా? అంటే మొత్తం చేతులకు ఎంతమంది ఉన్నారు సూర్యులు? ఓకే.
ఏ పోరి. ఏ పోరి. ఇప్పుడు మండపంలో అయినాయి కాబట్టి మండపంలో లేస్తారు.
ఆ, మండపాలలో.
లేకుంటే ఇన్నే పిల్ల పిల్ల కూర్చుని పెట్టి పెద్దగా వేసి తలవలేస్తారు.
పెద్దగా కదా?
కానీ ఇప్పుడు అట్లా లేదు కదా, మండపంలో చాలా అయినాయి. మండపంలో చేస్తారు.
ఇండ్లల్లో చిన్నగా ఉంటుంది ప్లేస్ అని ఇక మండపాలల్లో.
మండపంలో చేస్తారు.
మంచిగా ఉంది. ఇగో బోల్జాయిలు ఎత్తుంది చిన్నత్తమ్మ. బోల్జాయిలు అయిపోయినాక అత్తమ్మ అంటదా?
కూరలు వేయాలి ఇంకా. కూరలు వద్దా?
కూరల్లా? ఆవు, ఆవు, కూరల్లా.
కూరలు వేయాలా, పొయ్యిలు వేయాలా?
ఏడా, ఏడా?
వాడేస్తాం.
ఆవా, ఆవు కూరలు కూడా ఎత్తారు. కూరలు అంటే ఇప్పుడు ఐదు కదా పిల్లగాడలకు? ఐదు గుడ్లు పెడతారు. గరం గరం అన్నం కాగానే ఇగో ఎసరు పెట్టేసిర్రు, వంట చేస్తుర్రు. అన్నం కాగానే మంచిగా కూరలు కాగానే గరం గరం తింటామా. జల్ది కొయ్యిగా, జల్ది కొయ్యిగా.
దోదో కోసి వండుకొని తిని ఇప్పుడు పిల్లని తీసుకురా పోవద్దా?
పిల్లని తీసుకురాలి, నేను రానవ్వా, చలి పెడుతుంది.
నా కోడల్ని తీసుకురా పోవాలా?
ఆ, నువ్వే పోలా.
మీ అల్లుడు మీరు పోకుంటే ఎట్లా? మేము ఉంటాం ఇంటికాడ, మీ అల్లుడు మీరు తెచ్చుకుంటారు.
ఏ ఈడ పసుపులు ఇట్లా దంచాలా, మస్తు పని ఉంటది. పిల్లగాడలు ఇంటికాడ పని ఉండదా?
మత్తు ఉంటది కానీ మీరు మీ అల్లుడు మీరు పోలా.
అందరు పోతారు. జల్దండి స్రవంతి, ఆకలి అవుతుంది. ఆకలి అయితలే?
ఆకలి అయితే చిట్టుడు పేలలు బుక్కు.
ఓ, ప్యాలలు చల్ల ఉండు, ప్యాలలు వద్దే.
మమతలు పంచే ఊరు, ఏమిటి దానికి పేరు? పల్లెటూరేగా.
అవి గుడ్లు?
గుడ్లు తీసుకురా పోయిర్రు.
పోయిర్రా? వచ్చినాకడ పెడతారా?
వచ్చినాక పెడతారు.
మనసే ఎదురు తిరిగి మాట వినదే.
కోదండ రాముడంట కొమ్మలాల, వాడు కౌసల్య కుమరుడంట కొమ్మలాల.
గిర్ర గిర్ర గిర్ర.
లగ్నం లగ్నం ఉయ్యాలో, ఏమి లగ్నాలు ఉయ్యాలో, లగ్నం లగ్నం ఉయ్యాలో, ఏమి లగ్నాలు ఉయ్యాలో. రంగువా.
కొమ్మ సక్కన, రెమ్మ సక్కన, కొమురవెల్లి మల్లన్న సక్కన.
ఆనందాలే పూసిన పొదరిల్లు.
సంప్రదాయమే సౌందర్యంగా సాగుతున్న పెళ్లి, ఇది తెలుగువారి పెళ్లి.
నాగన్న పానమే నా సత్య గంగా, నిలిచెన్న పానమే నా సత్య గంగా. తెల్లయి చీరెరే నా సత్య గంగా, తెల్లయి రైకెరే నా సత్య గంగా.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ.
పొడిగప్పి కాంచు రథమెక్కి కంకనెక్కి శివుడు వస్తాడని పాడు, కంకనెక్కి శివుడు వస్తాడని పాడు.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగబూసింది.
ఇగో నిన్న పైడి అయిపోయింది, మొన్న హల్దీ అయిపోయింది. మొన్న ఫుల్ డాన్సులు చేద్దామని అంటే ఓలు వేయలేరు. సప్పుదాకా చలికి మంచిగా ముదురుకున్నారు, పన్నారు. ఇక ఈ రోజు ఏమో పెళ్లి. పెళ్లి ఈడ సిటీలా, అంటే మండపంలా, కంటేశ్వర్ల మండపంలా. ఇక మేము తయారయ్యి వచ్చేసినాము. ఇంకా మా అక్కలు మరదళ్ళు ఇట్లా ఇంకా ఓలు తయారు కాలేరు. వాళ్ళు ఇంకా దిద్దుకుంటా ఇంటికాడనే ఉన్నారు, ఎప్పుడు వస్తారేమో. ఇక మేమైతే వచ్చినాము, బుక్కెడు తిన్నాము గరం గరం. ఇక పెళ్లి మండపం పోయి ఆడ చల్లగా కూర్చుంటాం. ఇక కొద్దిగా అయితే ఐస్ క్రీమ్ ఫుల్ పెడతారట, ఫుల్ పెడతారట ఐస్ క్రీమ్. ఇంకేంది ఇంకేంది, ఫుల్ ఐస్ క్రీమ్లు ఇక తినేస్తాం. ఇక పెళ్ళి అయిపోయినాక ఇక ఇంటికి పోతాం.
పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది, మహారాణిలా ఉంది.
జడివానతో సుడిగాలితో పడలేనయ్యా ప్రియుడా.
దాయమ్మ దాయ్ దాయమ్మ.
ఆపలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి. జన్మకి ఈ నేస్తమే కావాలని కోరుకుంటానమ్మా దేవుళ్ళని. బొమ్మకు పుస్తెలు కడుతూ పురుషుడి మునివేళ్ళు పచ్చని మెడపై వెచ్చగా రాసెను చిలిపి.
దీవించగా దేవతలందరి నోట పలికెను చల్లని మాట. శతమానం భవతి.
దేవతలారా రండి, మీ దీవెనలందించండి.
కమనీయం ఒకటయ్యే వేళ నా వైభోగం.
మహారాణి పారాణి పాదాలకే నాడు మన్నునంత నీయక, నడిచేటి దారుల్లో నా గుండె పూబాట. ఏడు అడుగులు నడిచిన వాడే ఏడు జన్మలు తోడుంటాడు.
ఏడేడు జన్మలకి కావాలి నువ్వు, నన్నొదిలి వెళ్ళనని.
ఎన్నో ఎన్నో రాగాలుండే సంగీతం కాదా, చలాకి నవ్వుల కేరింత.
ఊహలోన నువ్వే నువ్వే, ఉన్నదంతా నువ్వే బంధమా.
మావి గొంతులో తేనె తీపి నింపుతూ కోయిలమ్మ చేరుకున్నది.
లాలాగూడ, అంబర్పేట, మల్లేపల్లి, మలక్పేట, టిల్లు అన్న డీజే పెడితే టిల్లా టిల్లా ఆడాలా.
Get ready, ready, ready.
పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా.
చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని చిన్ని గుండెల్లోన ప్రేమ.